Welcome to our channel. Akshaya Tritiya వేళ పొరపాటున కూడా ఈ పనులు చేయకూడదని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. అక్షయ తృతీయ తృతీయ విశిష్టత గురించి పద్మపురాణంలో పేర్కొంది. ఈ రోజు చేసే పనులన్నీ ఫలితాలు ఇస్తాయని, వాటి ఫలితాలు ఎన్నటికీ తరగవని విష్ణువు నారద మహామునితో చెప్పాడు. కనుక అక్షయ తృతీయ రోజున సిరి సంపదలకు లోటు లేకుండా ఉండటం కోసం అనేక చర్యలు తీసుకుంటారు. ముఖ్యంగా లక్ష్మీదేవికి ప్రీతిపాత్రమైన పనులతో పాటు కొన్ని పనులను దూరంగా ఉండటం మంచిది. ఇలా చేయటం వల్ల ఇంట్లో ఆర్థిక సంక్షోభం నెలకొంటుంది. కనుక అక్షయ తృతీయ రోజున ఎట ఎలాంటి పనులకు దూరంగా ఉండాలో ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వైశాఖ మాసం శుక్లపక్షం తృతీయ తిథిని అక్షయ తృతీయగా జరుపుకుంటాడు. ఈ ఏడాది మే పదిన అక్షయ తృతీయ జరుపుకోనున్నారు. ఈరోజు శుభ సమయం అని, ఏ పనికైనా సక్సెస్ సొంతం అవుతుందని నమ్మకం. తమ సిరి సంపదలు పెంచుకోవడానికి బంగారం, వెండితో సహా అనేక ఇతర విలువైన వస్తువులు కొనుగోలు చేస్తారు. అక్షయ తృతీయ రోజు పద్మపురాణంలో పేర్కొంది. ఈ రోజు చేసే పనులన్నీ ఫలితాలు ఇస్తాయి, వాటి ఫలితాలు ఎన్నటికీ తరగవు. కనుక అక్షయ తృతీయ రోజున సిరి సంపదలు లోటు లేకుండా ఉండటం కోసం అనేక చర్యలు తీసుకుంటారు. ముఖ్యంగా లక్ష్మీదేవికి ప్రీతిపాత్రమైన పనులతో పాటు కొన్ని పనులకు దూరంగా ఉండటం మంచిది. ఇలా చేయటం వల్ల ఇంట్లో ఆర్థిక సంక్షోభం నెలకొంటుంది. అక్షయ తృతీయ రోజు సందర్భంగా బంగారం లేదా వెండి కొనుగోలు చేసే సంప్రదాయం ఉంది. అయితే ఆ పవిత్రమైన రోజున వస్తువులు కొనుగోలు చేసే విషయంలో జాగ్రత్తగా ఉండాలి. తెలిసి తెలియకుండా చేసే పనుల్లో పేదరికం బారిన పడాల్సి వస్తుంది. ఆ రోజున ప్లాస్టిక్, అల్యూమినియం లేదా స్టీల్ పాత్రలు లేదా వస్తువులు కొనటం మానాలి. ఎందుకంటే ఆ వస్తువులు రాహు ప్రభావితం చేస్తాయని నమ్ముతూ ఉంటారు. కొనుగోలు చేస్తే ప్రతికూలత, పేదరికం ఇంట్లోకి వస్తుంది. ఈ రోజున జాగ్రత్తగా ఉండాలి. తెలియకుండా ఇలాంటి పనులకు దూరంగా ఉండటం చాలా ముఖ్యం. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా సంప్రదాయ ఆచారాల ప్రకారం అక్షయ తృతీయ రోజు ఎవరికైనా డబ్బు ఇవ్వటం లేదా రుణం ఇవ్వటం అశుభమని భావిస్తారు. ఇలా చేయటం వల్ల ఇంటిలోని సిరి సంపదలు మరొకరికి దగ్గరికి వెళ్తుందని నమ్ముతారు. అక్షయ తృతీయ రోజు బంగారం లేదా బంగారు ఆభరణాలు పోగొట్టుకోవడం చెడు శకునంగా పరిగణిస్తారు. ఇది డబ్బు నష్టాన్ని సూచిస్తుంది. హిందూ మత విశ్వాసాల ప్రకారం అక్షయ తృతీయ నాడు ఎలాంటి ఆర్థిక నష్టం జరిగినా అది శుభ అది శుభప్రదంగా పరిగణించబడదు. ఇటువంటి సంఘటనలు జరగకుండా అవసరమైన జాగ్రత్తలు తీసుకోవాలి. హిందూ విశ్వాసాల ప్రకారం లక్ష్మీదేవి చీపురుతో నివసిస్తుందని భావిస్తారు. ఇదే సమయంలో సాయంత్రం సమయంలో ఇంటికి ఊడ్చడం అశుభం. ఇలా చేయటం వల్ల లక్ష్మీదేవి కోపించి ఇంటిని వదిలి వెళ్ళిపోతుంది. అంతేకాకుండా సాయంత్రం సమయంలో ఇంటి గుమ్మం మీద కూర్చోకూడదు. ఇటువంటి పరిస్థితుల్లో అక్షయ తృతీయ రోజున మధ్యాహ్నం తుడుచుకోండి. ఇంట్లో మురికి ఉండకూడదు. అక్షయ తృతీయ రోజు ఇంట్లో పరిశుభ్రత కాపాడుకోవడం చాలా ముఖ్యం. అందువల్ల పూజా స్థలం, ఇంట్లో డబ్బు నిల్వ ఉండే ప్రదేశాలను పరిశుభ్రంగా ఉంచాలని కోరుకుంటూ ఉన్నాము. లక్ష్మీదేవి అపరిశుభ్రమైన పరిసరాలకు ఇష్టపడదు. సంపదకు దేవతైన లక్ష్మీదేవి ఎప్పుడూ ధూళి ఉన్న ఇంట్లోకి ప్రవేశించదు. ఈ రోజున శుభ్రం చేసుకోకపోవడం వల్ల ఇంట్లోకి ప్రతికూలత, దురదృష్టం వస్తుంది. కావున ఈ రోజు ఇంటికి పరిసరాలు శుభ్రంగా ఉంచుకోవాలని చెప్తారు. అక్షయ తృతీయ రోజు దొంగతనం, అబద్ధం లేదా జోదం మొదలైన తప్పులు చేయకూడదు. ఇటువంటి చర్యలు చాలా కాలం జీవితాన్ని ప్రభావితం చేసే ప్రతికూలత ఫలితాలు ఇవ్వగలదు. కనుక ఈ చర్యలు దూరంగా ఉండాలి. ఈ పవిత్రమైన రోజున మంచి పని చేయడం, సానుకూలత వ్యాప్తి చేయడం దృష్టి పెట్టాలి. జీవితంలో సుఖ సంతోషాలకు ఆహ్వానించాలనుకున్న తప్పనిసరి.
ఈ యొక్క రోజున మాంసం, మద్యం, వెల్లుల్లి, ఉల్లిపాయలు మొదలైన వాటిని అపవిత్ర అపవిత్రమైన వాటిగా భావిస్తూ ఉంటారు. కాబట్టి ఆ రోజు దూరంగా ఉండండి. ప్రతికూల ఆలోచనలు, భావోద్వేగాలకు దూరంగా ఉండాలి. ఎందుకంటే అవి ప్రతికూల శక్తిని ఆకర్షిస్తాయి. అక్షయ తృతీయ రోజున శంఖం, కౌరి, శ్రీ యంత్రం, కుబేర యంత్రం, గణేశుడు, శ్రీహరి విష్ణువుతో సహా దేవుళ్లను అగౌరవపరచకుండా ఉండండి. లక్ష్మీదేవి పట్ల అగౌరవపరిచే ఏ చర్య అయినా ఆమెకు ఆగ్రహాన్ని తెప్పిస్తుంది. ఈ యొక్క రోజున లక్ష్మీదేవికి తులసి ఆకులు సమర్పించడం అశుభం. ఇలా చేయటం వల్ల ఆర్థిక సమస్యలు, ఇంటి శ్రేయస్సుకు ఆటంకాలు కలుగుతాయి.